ఆనందపురంలో అట్టహాసంగా జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. చిన్నారి చేతుల మీదుగా కేక్ కట్ చేయించిన ఎంపీపీ, జెడ్పీటీసీలు, అసాంఘికంగా పాల్గొన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు. అనకాపల్లి జిల్లా కె కోటపాడు మండలంలోని ఆనందపురం జంక్షన్లో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకలు ఆదివారం అట్టహాసంగా జరిగాయి. ఎంపీపీ రెడ్డి జగన్మోహన్, జెడ్పీటీసీ సభ్యురాలు ఈ అనురాధ, లంకవనపం సర్పంచ్ దొరబాబు ముఖ్య అతిథులుగా పాల్గొని పెండ్రంగి గ్రామానికి చెందిన చిన్నారి చేతుల మీదుగా కేక్ కట్ చేయించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా కింతాడ, వారాడ గ్రామాలకు చెందిన వైసీపీ సీనియర్ నాయకులు బండారు ముత్యాలనాయుడు మాస్టర్, లెక్కల గోపి తదితరులు మాట్లాడుతూ సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు, చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, నాడు నేడు పేరుతో పాఠశాల నిర్మాణం, పార్టీలకు అతీతంగా పథకాలు మంజూరు చేసిన జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేసేందుకు ప్రజలు ఉవ్విళ్లూరుతున్నారని అన్నారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు పాలన నాటి జగన్మోహన్ రెడ్డి పాలన ప్రజలు బేరీజు వేసుకుంటున్నారు. గ్రామ సర్పంచ్ వంటాకు అప్పాజీ సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో తరలివచ్చి జై జగన్, జై జై జగన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బాణసంచ కాల్పులు జరిపి స్వీట్లు పంచుకున్నారు. శ్రేణులు అత్యధిక సంఖ్యలో తరలిరావడంతో కొంత సేపు ట్రాఫిక్ జామ్ అయ్యింది. ఈ యొక్క కార్యక్రమంలో మండలంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు తదితరులందరూ కూడా పాల్గొన్నారు.
ఏడు గంటలకి గొల్లపాలెం గ్రామంలో మరి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్ని అత్యంత ఘనంగాను నిర్వహించబడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా.
ఓకే అప్పాజీ గారు, అలా చూడండి ఒకసారి. అప్పాజీ గారు, ఇటేపు ఇటేపు చూడండి ఒకసారి అలా.